అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Yamuna. ఈరోజు వీడియోలో మల్లన్న బోనాలు ఎలా జరుపుకుంటారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్తే చూడండి ఫ్రెండ్స్, మల్లన్న బోనాలకి సంబంధించి పూలతో ఈ విధంగా అలంకరణ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బంతి పూలతో మాలలు కట్టి పైన బోనాల పైన ఈ విధంగా అలంకరిస్తారు. అదేవిధంగా వీడియోలో చూపించిన విధంగా రెండు బోనాలను వండుతారు. ఒకటి బెల్లంతో చేసిన పరమాన్నం, ఇంకొకటి పసుపుతో కలిపి వండిన పసుపు అన్నం. ఈ బోనాల పైన చిన్న బోనాలను కూడా వండుతారు. వాటిలో ఐదు రకాల కూరగాయలతో చేసిన కర్రీస్ని వండి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పసుపుతో బోనాలను పూజించిన తర్వాత, పూజించడం అంటే ఈ విధంగా పసుపు రాసి పసుపు కుంకుమలతో అలంకరించడం, అదేవిధంగా బంతి పూలను మాలలని ఈ బోనాలకి కట్టి అలంకరించడం ఈ విధంగా అమరుస్తారు. తర్వాత ఈ రెండు పైన బోనం ఉంది కదా, చిన్న బోనం పైన దీపాలను వెలిగిస్తారు. ఈ విధంగా విస్తరు వేసి అందులో ధాన్యం పోసిన తర్వాత వాటిపైన ఈ బోనాలని ఉంచి తర్వాత పైన ఈ విధంగా దీపాన్ని వెలిగిస్తారు. ఆ తర్వాత ఇక్కడ పొగ వేస్తారు. తర్వాత వండినటువంటి నైవేద్యాలను బెల్లమన్నం, పరమాన్నాలని, అదేవిధంగా పసుపు అన్నంని వండినటువంటి ఐదు రకాల కూరగాయలతో వండిన కర్రీస్ని ఈ విధంగా పెట్టి నైవేద్యాలను చూపిస్తారు. మా సైడ్ అయితే ఈ విధంగా తెలంగాణలో ఎక్కువగా ఈ షష్ఠి వారాలు అంటారు. ఈ మాసం అంతా కూడా ఎక్కువగా మల్లన్న బోనాలని జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంక్రాంతి వరకు కూడా ఎక్కువగా జరుపుకుంటారు. అలాగే మీ ప్రాంతాలలో ఈ మల్లన్న బోనాలని ఏ విధంగా జరుపుకుంటారో కామెంట్ చేయండి.
అదేవిధంగా నైవేద్యాలను సమర్పించిన తర్వాత పొద్దున నుంచి ఉపవాసం ఉంటారు కదా, సో ఈ ఉపవాసాన్ని ఇప్పుడు దేవుని ముంగట పెట్టిన నైవేద్యంతో ఉపవాసాన్ని విడుస్తారు, అంటే భోజనం చేస్తారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఇంట్లోనే కాకుండా దేవుని గుళ్ళల్లో కొమురవెల్లి కాడ కానీ ఓదెల మల్లన్న కాడ కానీ కూడా కొలుస్తారు. ఈ వీడియోలో చూపించేది కూడా మల్లన్న బోనాలే. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైనా ఇక్కడ బంతిపూల అలంకరణనే మనకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంతకుముందు చెప్పిన విధంగానే రెండు బోనాలు ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా చూపెడుతున్నాను. ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో ఫ్రెండ్స్. ఈ విధంగా మల్లన్న బోనాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ముందు ఇక్కడ పూలతో ముగ్గు అలంకరణ చేశారు చూడండి, చాలా అందంగా ఉంది. ఇక్కడ పూజ గదిలో ఎక్కువగా బంతి పూలతో అలంకరించడం అయితే జరుగుతుంది. కొన్నిసార్లు టెంపుల్స్లోనే బోనాలను మల్లన్నకి సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ మాత్రం నేను మన ఇంట్లో ఏ విధంగా అయితే మల్లన్న బోనాలను చేసుకుంటామో చూపించడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ సైడ్ మల్లన్న బోనాలను ఎలా అయితే జరుపుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video friends. Once again thanks for watching. Keep watching my videos.